Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు వాక్కాయి. పప్పు వాక్కాయని తయారు చేసే విధానం నేను ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వాక్కాయని ఇలా కట్ చేసుకుని లోపల ఉన్న గింజలను తీసేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని శుభ్రంగా కడగాలి. అలాగే ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా కూడా కట్ చేసుకుని పప్పు ఈ విధంగా కడుక్కుని పెట్టుకున్న తర్వాత నేనైతే డైరెక్ట్ కుక్కర్లో పెట్టాను. ఈ వాక్కాయలను శుభ్రం చేసుకున్న ఈ వాక్కాయలను అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలను ఈ పప్పులో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పప్పులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకుని పప్పు ఉడికేంత విధంగా వాటర్ వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుని మూత తీసుకుని ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇలా చేసుకుని కొంచెం మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసుకుని తాలింపు వేసుకుంటే వాక్కాయి పప్పు రెడీ. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది పప్పులోకి. ఇలా వేసుకుని తాలింపు వేసుకుంటే పప్పు పప్పు వాక్కాయ రెడీ. ఇది పప్పు మామిడికాయని మించి ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లోకి రెండు అప్పడాలు అలాగే కొంచెం పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. నేనైతే ఇలా ట్రై చేశాను. Thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you friends.